హాయ్ వ్యూవర్స్, మొటిమలు మగవారు ఆడవారు అనే తేడా లేకుండా అందరినీ ఇబ్బంది పెట్టే సమస్య. అమ్మాయిలు ఎంత అందంగా రెడీ అయినా, పార్టీలకు వెళ్ళడానికి ఎంత మేకప్ వేసుకున్నా మొటిమలు మచ్చలు కనబడుతుంటే చూడ్డానికి అందంగా ఉండరు. సాధారణంగా అమ్మాయిలను ఇబ్బంది పెట్టే చర్మ సమస్యల్లో మొటిమలు కూడా ఒకటి. ఈ మొటిమలు మొత్తం అందాన్ని పాడు చేస్తాయి. అలాంటి మొటిమలను మనం ఐదు రోజుల్లో తగ్గించే simple and natural home remedies గురించి తెలుసుకునే ముందు హెల్త్ సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొటిమలను న్యాచురల్గా ఎఫెక్టివ్గా నివారించుకోవడానికి మన ఇంట్లో అవైలబుల్గా ఉండే వాటితోనే ఫేస్ ప్యాక్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఫేస్ ప్యాక్ను వేసుకోవడం వల్ల కేవలం ఐదు రోజుల్లో మొటిమలను మాయం చేసుకోవచ్చు. అటువంటి FACE PACK ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉల్లిపాయ జ్యూస్ రెండు టేబుల్ స్పూన్లు, ఆలివ్ ఆయిల్ ఒక టీ స్పూన్. ఉల్లిపాయ జ్యూస్లో అద్భుతమైన యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండడం వల్ల ఇది చర్మాన్ని హెల్దీగా ఉంచి మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాను తొలగిస్తుంది. ఉల్లిపాయ జ్యూస్ డార్క్ స్పాట్స్ను తగ్గిస్తుంది, చర్మంలో కాంతి తీసుకువస్తుంది. ఆలివ్ ఆయిల్ చర్మ కణాలకు పోషణ అందిస్తుంది, మొటిమలకు కారణమయ్యే ఎక్స్టర్నల్ ఏజెంట్స్ను తగ్గిస్తుంది. దాంతో మొటిమలు మచ్చలు దూరం అవుతాయి. ఈ హోమ్ మేడ్ FACE PACK మొటిమలను మచ్చలను తొలగించుకోవడానికి సహాయపడుతుంది. ఈ హోమ్ మేడ్ FACE PACK తయారీ విధానం తెలుసుకుందాం. మిక్సీలో కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసి మెత్తగా పేస్ట్ చేసి అందులో నుండి రసాన్ని వడగొట్టుకోవాలి. ఇప్పుడు అందులో రెండు టేబుల్ స్పూన్లు ఉల్లిపాయ రసం తీసుకొని ఒక టీ స్పూన్ ఆలివ్ ఆయిల్ను మిక్స్ చేయాలి. ఈ రెండు బాగా మిక్స్ చేసిన తర్వాత ముఖానికి అప్లై చేయాలి. పదిహేను నిమిషాల తర్వాత గోరువెచ్చని నీటితో ముఖం శుభ్రం చేసుకోవాలి. ఈ ఫేస్ ప్యాక్ను రెగ్యులర్గా వేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. మొటిమలను న్యాచురల్గా మన ఇంట్లో దొరికే హోమ్ రెమెడీస్తో ఎఫెక్టివ్గా నివారించుకోవచ్చని తెలుసుకున్నారు కదా. అయితే ఈ చిట్కాలను పాటించి అందమైన ముఖాన్ని మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కిడ్నీలకి హాని కలిగించే అలవాట్లేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కిడ్నీలు డ్యామేజ్ అవడానికి మొదటి కారణం బాడీకి అవసరమైన స్థాయిలో వాటర్ తీసుకోకపోవడం. శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుకోవాలి మరియు శరీరానికి సరిపడే నీరు తీసుకోవాలి.